హాయ్ అండి, welcome to S L F Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. రెండే రెండు నిమిషాల్లో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ఓల్డ్ శారీస్ ఒకటి మనము తీసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఒక ఓల్డ్ శారీ తీసుకునేసి కలర్ పోయినవి కానీ చినిగిపోయినవి కానీ మనం పక్కన పడేస్తూ ఉంటాం కదండి. అలా పక్కన పెట్టకుండా మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగనే వేస్ట్ క్లాత్లు అనేది ఇంట్లో చాలా వరకు ఉంటాయి కదండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా వేస్ట్ క్లాత్ అనేది తీసుకునేసి నేను డబుల్ కలర్ లాగా తీసుకున్నానండి. తీసుకునేసి స్టార్ షేప్లో డ్రా చేసుకున్నాను. మన ఇష్టం అండి, ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మార్కర్తో డ్రా చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న క్లాత్ను మనము రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకుంటే సరిపోతుందండి. మనం ఒక్క నిమిషంలో ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనము దూరం దూరంగా కూడా కుట్టుకోవచ్చండి. ఇలాగ యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి నేను వీడియోలో చూపించే విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనము కుట్టేసుకుంటే తర్వాత క్లాత్ అనేది రివర్స్ చేసుకోవాలండి. మొత్తము కుట్టకుండా ఒక టూ పెటల్స్ను మనము కుట్టకుండా గ్యాప్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే క్లాత్ను మనము రివర్స్ చేసుకోవాలి కదండి. ఇలా మనము స్టార్ షేప్లో పిల్లోస్ రెడీ చేసుకున్నామనుకోండి, సోఫాలో కార్నర్స్లో కానీ అదేవిధంగా చైర్స్లో కానీ చాలా బాగుంటాయండి. ఓల్డ్ శారీస్ను ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. అంటే కలర్ పోయినవి కానీ చినిగిపోయినవి కానీ మనం పక్కన పడేయకుండా ఈ విధంగా రెండే రెండు నిమిషాల్లో మనము ఈ విధంగా చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, టూ పెటల్స్ను మనము కుట్టకుండా క్లాత్ను రివర్స్ చేసుకోవాలండి. క్లాత్ను రివర్స్ చేసుకున్న తర్వాత మనము ఓల్డ్ శారీని కట్ చేసే అవసరం కూడా లేదని చెప్పాను కదండి. అలాగా మనము ఓల్డ్ శారీని కట్ చేయకుండా నీట్గా ఈ పిల్లో లోపల అంటే మనము స్టార్ షేప్లో కుట్టాం కదండి, అలాగా స్టార్ షేప్లో కుట్టిన ఈ పిల్లో కవర్లో మనము ఓల్డ్ శారీని పెట్టేసుకోవచ్చండి. పెట్టేసిన తర్వాత టూ పెటల్స్గా మనం గ్యాప్ వదిలాం కదండి, అక్కడ కూడా మనము యాంకర్ థ్రెడ్ తీసుకునేసి నీడిల్కు రన్నింగ్ స్టిచ్ అనేది మనం కుట్టేసుకుంటే అందమైన Star pillow అనేది మనము రెండే రెండు నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. చూపిస్తున్నాను చూడండి, వీడియోలో దగ్గరగా నేను చూపిస్తున్నాను. ఇలాగా టూ పెటల్స్ గ్యాప్ అనే దాంట్లో మనము శారీని కట్ చేయకుండా అదేవిధంగా స్టార్ షేప్లో పిల్లో కవర్లో పెట్టేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీసు కొద్దిగా మిగిలింది కదండి, ఆ వేస్ట్ క్లాత్ను కూడా నేను దాంట్లో పెట్టేసుకునేసి ఈ విధంగా నేను రన్నింగ్ స్టిచ్ అనేది మొత్తం కుట్టేసిన తర్వాత నేను ఫైనల్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడండి. సోఫాలో కార్నర్లో పెట్టి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.